రైతు సోదరులందరికీ నమస్తే అండి. మనము సాధారణంగా వరి పైరులో బ్యాక్టీరియా ఎండాకు తెగులు అనేది ఆశించడం జరుగుతుంది. ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు ఆశించడానికి ముఖ్యమైనటువంటి లక్షణ కారణాలు వచ్చేసి వాతావరణం పొడిగా ఉండడం, పొడి వాతావరణం, చిరు చిరుజల్లులతో వాతావరణం కూడినటువంటి వాతావరణం, ఇలాంటి వాతావరణం ఉన్నప్పుడు బ్యాక్ వరిలో బ్యాక్టీరియా ఎండాకు తెగులు ఆశించడానికి అనుకూలం. అదేవిధంగా రైతులు నత్రజనిని అధిక మోతాదులో వినియోగించడం కూడా బ్యాక్టీరియా ఎండాకు తెగులుకు కారణమని చెప్పొచ్చు. కొనలు ఎండిపోయి అలల మాదిరిగా కిందికి వాడిపోతూ ఉంటాయి అంచుల నుండి. దీనికి ముఖ్య లక్షణాలు. ఈ ఈ లక్షణాలు గమనించిన వెంబడే ఇది మనకు ముందుగా చెట్ల నీడలో ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు స్టార్ట్ అవుతుంది. దాని నుంచి మనము ఒక మడిలో వాటర్ పెట్టినప్పుడు వాటర్ ద్వారా నుంచి మడి మొత్తం ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు స్ప్రెడ్ అవుతుంది. ఈ లక్షణాలు గమనించిన వెంటనే రైతు సోదరులు అధిక మోతాదులో యూరియా నత్రజనిని వాడడము తగ్గించాలి. దీనికి తగు చర్యలు, సస్యరక్షణ చర్యలు అనేది కంపల్సరీ పాటించాలండి. అప్పుడే మనము బ్యాక్టీరియా ఎండాకు తెగులను నివారించుకోవచ్చు. కొంతమంది అపోహలు ఉంటాయి, అవి వరి పైనుంచి ఎండిపోతుందంటే దాదాపుగా ఆ తెగుళ్ళు వల్ల, పోషక లోపాల వల్ల ఈ విధంగా జరుగుతుందని అనుకుంటారు. కాదండి, కొన్ని బ్యాక్టీరియా ఎండాకు తెగులు రావడం వల్ల కూడా ఈ విధంగా జరుగుతుంటుంది. కావున రైతు సోదరులు ఇట్లా బ్యాక్టీరియా ఎండాకు తెగులు గమనించిన వెంటనే ఆ రాగి ధాతు శిలీంద్ర నాశినీలు స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ అనేది యాభై గ్రాముల నుంచి అరవై గ్రాములు మనము మొక్కలపై రాగి ధాతు శిలీంధ్రాల నాశులతో కలిపి వాడుకున్నట్లయితే మనం బ్యాక్టీరియా ఎండాకు తెగులను కొంతవరకు నివారణ చేసుకోవచ్చండి. మనకు కొందరు పురుగు మందుతో పురుగు మందులు, పిండి పోషక లోపాలు ఉన్నాయని చెప్పేసి ఇంకా అధిక ఫర్టిలైజర్ వాడడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదండి. ఇంకా ఎక్కువగా ఉధృతి ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు. కావున ఈ లక్షణాలు గమనించిన వెంటనే రాగిధాతు శిలీంద్ర నాశులైనటువంటి స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ వాడడం ద్వారా వరి పైరులోని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఈ సోనా మసూరి సన్న రకం బ్యాక్టీరియా ఎండాకు తెగులు ఆశించడానికి చాలా అనుకూలంగా ఉంటుందండి. ఈ ముఖ్యంగా ఇది వరి దుబ్బు చేసే సమయంలో ఆశిస్తుందండి. వరి పొట్ట దశలో ఈ తెగులు ఆశిస్తుంది. ఆశించి పంటకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. దిగుబడి కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి సోనా మసూరి ఈ సన్న రకంలో ఇలాంటి బ్యాక్టీరియా ఎండాకు తెగులు ఆశించడానికి చాలా అనుకూలంగా ఉంటుందండి. ఈ ముఖ్యంగా ఇది వరి దుబ్బు చేసే సమయంలో ఆశిస్తుందండి. పంటకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. దిగుబడి కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. అక్టోబర్, సెప్టెంబర్ మాసాలు ఈ ఆశించడానికి అనుకూలమైనటువంటి వాతావరణం. కావున ఇలాంటి చర్యలు మనము అధిక మోతాదులో యూరియా వాడడము ఇలాంటివన్నీ తగ్గించి మనము సస్యరక్షణ చర్యలు తీసుకున్నట్లయితే బ్యాక్టీరియా వరిలో బ్యాక్టీరియా ఎండాకు తెగులను తగ్గించుకోవడానికి మంచి అవకాశాలు ఉంటాయండి. ఇలాంటి మరెన్నో రైతులకు సంబంధించిన వీడియోలు మన పుడమితల్లి ముద్దుబిడ్డ యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. రైతు సోదరులందరూ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేసుకోండి. మీకోసం ఇలాంటి వీడియోలన్నీ చేయడానికి మీరు నాకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. Thank you అండి. Thank you.